ప్రభావతికి తన ముద్దుల కొడుకు కోడల విషయంలో షాకుల మీద షాకులు తగులుతూ ఉంటాయి. జాబ్ పోయిందని మనోజ్. ఇక రోహిణి విషయానికి వస్తే, అత్తయ్య ఒక్కరోజు వచ్చిన అమౌంట్ ఇది బ్యూటీ పార్లర్లో అని చెప్పి ప్రభావతి చేతికే ఇస్తుంది. ఇక ప్రభావతి ఆ అమౌంట్ చూసుకొని, వామ్మో ఇంత డబ్బులు వస్తున్నాయి ఒక్కరోజు, అయితే 2 నెలల్లో ఆ సేటుగా డబ్బులు మొత్తం తీర్చేయచ్చు అని అయితే అనుకుంటూ ఉంటారు. కానీ ఆఖరిలో ఇస్తుంది పెద్ద ట్విస్ట్ రోహిణి. మురిసిపోయిన ఆనందం క్షణం కూడా లేకుండా ఒక్కొక్కరొక్కొక్కరిగా వాళ్ళకి ఇంత ఇవ్వాలి, పార్లర్ మెయింటెనెన్స్కి ఇంత ఇవ్వాలి, మెటీరియల్కి ఇంత ఇవ్వాలి, వర్కర్స్కి ఇంత ఇవ్వాలి అని మొత్తం ఖాళీ చేసేస్తుంది రోహిణి. అంతా మీ చేతుల మీదుగానే జరగాలి అత్తయ్య గారు అంటుంది. పైగా ఆఖరిలో ఒక డైలాగు. చేతికి లాస్ట్కి మిగిలింది చూస్తే 501 రూపాయి. ఇక 500 కూడా తనకేదో అవసరం ఉందన్నట్టు తీసేసుకుంటుంది. ఇక చేతిలో మిగిలిందేమో రూపాయి. ఎగిరి దంచినా ఎగిరెగిరి దంచినా అంతే కూలి అన్నట్టు చేతిలో రూపాయి మిగిలిందేంటి అనుకోగానే కామాక్షి నవ్వుకుంటూ ఉంటుంది. ఎగిరిపడి మరీ ఎగేసుకుని 10 లక్షలు ఇల్లు తాకట్టు పెట్టి మరీ ఇచ్చావు వెనకాల పిల్లల గురించి ఆలోచించకుండా, బాగానే అయ్యిందిలే ఈ ప్రభావతికి అన్నట్టు అనుకుంటూ ఉంటుంది. ప్రభావతి అయితే ఆ షాక్లోంచి బయటకే వచ్చినది. ఇదేంటి వదినా ఆదాయం ఒక్క రూపాయా, మరి నేను పెట్టిన 10 లక్షలు ఏమయ్యాయి అన్నట్టు మాట్లాడితే, ఏం కాదులే వదిన ఒక్కరోజుతో అయిపోతుందే, ఒక పుట్టిన వెంటనే ఆవకాయనంత తినమంటే ఎలాగా, నిదానంగా తినాలి పిల్లలన్నాక అని చెప్పి లాభాలనేవి ఇక రాను రాను వస్తాయిలే బిజినెస్లో అనేది చెప్తూ ఉంటుంది. కానీ చింత చచ్చినా పులుపు చావదు అంటారు కదా, ప్రభావతి విషయంలో అదే జరిగింది. కోడల కోసం బంగారం కొనాలని ఏదో ఒకటి చేసి డబ్బులు సంపాదించాలన్నట్టు ఆలోచన మీద ఆలోచన చేస్తూ.